నమస్తే, నమస్కారం, స్వాగతం. Rowdy అన్న పదానికి అసలైన నిర్వచనం ఇవ్వడానికి Rowdy సినిమాకి రూపకల్పన చేసి తండ్రి కొడుకులిద్దరినీ విభిన్నమైన పాత్రలో చూపిస్తూ భారతదేశం యావత్తు సంచలన దర్శకుడుగా పొగిడేటువంటి మన ప్రోడక్ట్ రామ్ గోపాల్ వర్మ గారి సంచలనాత్మక చిత్రం Rowdy మీ అందరి ముందుకి రాబోతోంది. ఈ రోజు Rowdy చిత్రం ఆడియో విడుదల జరుపుకోబోతోంది. సాయి కార్తిక్ గారు సంగీతం అందించినటువంటి మొదటి పాట మీ ముందుకు రాబోతోంది. ఈ పాటని విడుదల చేయడానికి వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. ఆయనది గోల్డెన్ టచ్.
అమ్మోరిని మించిన అయ్యవు నువ్వే, అయ్యోరిని పోలిన అన్నవు నువ్వే.
అందరికీ నమస్కారం. ఇంతమంది ముందు ఈ ఆడియో రిలీజ్ అవ్వడం చాలా సంతోషంగా ఉంది. First of all I would like thank to Mister RGV గారు. అసలు ఇటువంటి అవకాశం Mohan Babu గారు ఇంత పెద్ద కాస్టింగ్ ఉన్న ఈ సినిమా నన్ను నమ్మి నాకు అవకాశం ఇచ్చినందుకు ఆర్జీవి గారికి ఎప్పటికీ రుణపడి ఉంటాను. Thank you sir, thank you so much sir.
అమ్మోరిని మించిన అయ్యవు నువ్వే, అయ్యోరిని పోలిన అన్నవు నువ్వే. మా గుడిసెల్లో దీపం నువ్వే, మాడుగుల్లో జాడవు నువ్వే. మా గుండెల్లో కత్తులు నూరే చప్పుడు నువ్వే, బలము నువ్వే, బలగం నువ్వే, మేమంటే నువ్వే నువ్వే.
మరి ఇప్పుడు మనం ఆర్జీవీస్ Rowdy చిత్రంలోని రెండో పాటని లాంచ్ చేయాలి. ఈ రెండో పాట ఓ బులమా అనే పాట.
ఓ పుల్లమ్మ జర కంచి పట్టు చీర కట్టి తయారుండమ్మా, నీ కాలు తొక్కేస్తా. ఓ పుల్లమ్మ నాకు పంచకట్టు కట్టుకునే హుషారుందమ్మా, నీ ఏలు పట్టేస్తా.
ఇంతకుముందు మీరు చూశారు కదా, నేను Mohan Babu గారు ఎన్ని సినిమాలు చేసాం, చాలా సినిమాలు యాక్ట్ చేసాం. బట్ ఆఫ్టర్ రాయలసీమ రామన్న చౌదరి తర్వాత ఈ సినిమాలో వారితో మేబీ ఆఫ్టర్ 15 years అటు నాకు తెలియదు, కానీ ఆఫ్టర్ లాంగ్ టైం మేమిద్దరం యాక్ట్ చేస్తున్నాం. అండ్ I'm sure ఈ పిక్చర్ పెద్ద పెద్ద హిట్ అవుతుంది, ఎందుకంటే నేను యాక్ట్ చేశాను కాబట్టి. All the best.
ప్రతిదీ మనం సాధించాలి. If you dream, you can achieve it. And అన్నిటికంటే ముఖ్యం, love yourself because you are the best.
ఇప్పుడు థీమ్ సాంగ్ లాంచ్ చేసుకోబోతున్నామండి. Rowdy థీమ్ సాంగ్ని లాంచ్ చేయాల్సిందిగా శ్రీ కృష్ణారెడ్డి గారిని, అచ్చిరెడ్డి గారిని కోరుతున్నాను.
అన్న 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 అన్న. తప్పో ఒప్పో లెక్క చెయ్యడు, కష్టం నష్టం తర్కం చెయ్యడు. ఒకటే మాట, ఒకటే బాట, చిటిక్క కొడితే పిలుపు తనది, అడుగు పెడితే గెలుపు తనది. అన్న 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 అన్న.
రామగోపాల్ వర్మ సినిమా అని అంటే ముందు రోజు టిక్కెట్లు కొనుక్కుని ఎన్ని సినిమాలు చూసామో, ఎన్ని సినిమాలు చూసామో. ఏ సినిమా అయినా సరే ఆ రోజుకి ఈ రోజుకి ఏ రోజుకి వన్నే తగ్గకుండా ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది ఆయన సినిమా. టోటల్గా ఒక డిఫరెంట్ స్టైల్ని ఒక మోడర్న్ అటెంప్ట్ తోటి ఒక ఎమోషనల్ అండ్ సెంటిమెంటల్ టచ్తో ఉన్నటువంటి ఈ సినిమాని రేపు మనం చాలా అద్భుతంగా తెర మీద ఆవిష్కరించినటువంటి రామగోపాల్ వర్మ టాలెంట్ని, అందులో ఇమిడిపోయే మోహన్ బాబు గారి టాలెంట్ని మనం రేపు చూడొచ్చు.
Rowdy అనే టైటిల్ ఏంటి, విద్యానికేతన ప్రాంగణంలో ఫంక్షన్ జరగడం ఏంటని. Rowdy అనేది ఒక కవచం లాంటిది. మోహన్ బాబు గారిని చూస్తే ఆయన ఉద్రేకం కానీ ఎమోషన్ కానీ ఒక రౌడీయిజం కనిపిస్తూ ఉంటుంది. కానీ ఆ రౌడీయిజం వెనకాల ఉన్నటువంటి ఉద్దేశం సమాజాన్ని బాగుపరచాలి, సమాజాన్ని సరైన మార్గంలో నడిపించాలనే ఒక తపన. అలాంటి తపనని ఈ సినిమా ద్వారా వ్యక్తం చేసే ప్రయత్నంలోనే రామగోపాల్ వర్మ గారు ఈ టైటిల్ పెట్టారని నేను నమ్ముతున్నాను. అలాంటి ఒక మంచి సందేశాన్ని అందించే ఈ సినిమా వేడుక ఇక్కడ జరగడం అనేది సముచితం అని నేను ఫీల్ అవుతున్నాను. టీం అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను. ఈ సినిమా డెఫినెట్గా సూపర్ హిట్ అవుతుందని ఆశిస్తున్నాను. Thank you very much.
నీ మీద ఒట్టు, నా ప్రేమ మీద ఒట్టు, నా కోసం నిను కన్న ఈ సీమ మీద ఒట్టు, నేను నమ్మేటి అలివేలు మంగ మీద ఒట్టు, కడదాక నీతో నేను సాగుతా. ఓ.
నీ మీద ఒట్టు, నా ప్రేమ మీద ఒట్టు, నా కోసం నిను గన్న ఈ సీమ మీద ఒట్టు, నేనమ్మేటి అలివేలు మంగ మీద ఒట్టు, కడదాక నీతో నేను ఆగుతా.
నా చేత ఈ సాంగ్ రిలీజ్ చేయించినందుకు thank you very much producers. నేను ఎప్పుడూ అంటుంటాను, రాము ఇంత బ్యూటిఫుల్ లవ్ సాంగ్స్ తీస్తూ ఒక పక్క నీ ట్విట్టర్లో లవ్ ఇది లవ్ అది అనుకుంటూ తిడతాను లవ్ని, but I think this is what he really is, made of full of love. <laughs> నేను ఎప్పుడూ ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాను, డాడీ జూనియర్ నేను సీనియర్ ఈ విషయంలో మటుకు. రాము గారితో యాక్ట్ చేసిన ఫస్ట్ యాక్ట్రెస్ మంచు ఫ్యామిలీలో నేనే. సో I'm the నేను లీడ్ తీసుకున్నట్టు ఫీల్ అవుతుంటాను. డాడీ ఇప్పుడు రాము ఇలా చేస్తున్నారు అలా చేస్తున్నారు అంటే యా యా I know నా ట్రైనింగే అని చెప్తుంటాను అనమాట.
This movie, Rowdy, it's a great collaboration. Dr. Chairman Mohan Babu, the legendary actor, visionary, eccentrically passionate director Ram Gopal Varma, the very young, very talented, and very handsome Vishnu Manchu. It's a great collaboration, and I think this movie will do really well, and it'll be a super duper bumper hit.
Hello, good evening. And firstly, I would like to say something. ఈ మూవీ నాకు కేవలం ఒక మూవీ కాదు, ఇది నా లైఫ్లో ఒక పెద్ద achievement, because so early in my career నేను రామ్ గోపాల్ వర్మ సార్, మోహన్ బాబు గారితో వాడు పక్కనే కూర్చుంటున్నాను, వాడు మాట్లాడుతున్నాను, and working with them is like dream come true for any actor. So it is for me. And thank you, Vinny, for suggesting me for this <laughs> role. And Ram sir, thank you for showing me like that, which I never imagined myself I would look like that. So thank you everyone, whoever selected me for this role. And thanks to all of you, such a lovely audience, such a lovely people, students, just like me. So thanks a lot.
Ram Gopal Varma గారు ఒకరోజు ఫోన్ చేసి, విష్ణు ఎక్కడున్నావు అన్నారు. నాకు రామ్ గోపాల్ వర్మ గారు ఏంటి నాకు ఫోన్ చేయడం ఏంటి సార్, నేను జిమ్లో ఉన్నాను సార్, 9 o'clock ఎక్కడ ఉంటాను, జిమ్ అయిపోయిన వెంటనే ఎక్కడికి రమ్మంటారు చెప్పండి సార్, 8:45 దాకా జిమ్ అయితే నేనే కలుస్తాను. సో we met Hyatt హోటల్లో కలిసాం. కలిసిన తర్వాత కూర్చున్నాం, సినిమా చేద్దామని మాట్లాడుకున్నాం. మాట్లాడుకున్న తర్వాత నేను చాలా బాధతో చెప్తున్నాను, నన్ను హీరో అని చెప్పి మోసం చేసి అక్కడ తీసుకుని నన్ను బ్యాక్గ్రౌండ్లో వాడుకున్నారు ఫస్ట్ 15 days. ఆయన ఫస్ట్ మీటింగ్ ఇంకా షూటింగ్ స్టార్ట్ అవడం నాకు ఎక్కడ డౌట్ వచ్చిందంటే, షూటింగ్కి స్టార్ట్ అయ్యే ఒక 2 రోజుల ముందు నేను రాము గారు డిన్నర్ కూర్చొని మాట్లాడేటప్పుడు, ఎన్ని సంవత్సరాలుగా మీ నాన్నతో నేను సినిమా తీయలేదు, కానీ ఒక దాసరి నారాయణరావు గారు ఆయన్ని చూపించారు, సక్కర్ మే రక్క అని ఒక సినిమాలో చేశారు. ఒక రాఘవేంద్ర గారు ఆయన్ని ఎలా చూపించారు, నాకు ఒక డైరెక్టర్గా నాకు కుళ్ళుగా ఉంది. I prove that వాళ్ళకన్నా బెటర్గా నేను మోహన్ బాబు గారిని చూపిస్తాను, I short అన్నాడు. నేను వా వండర్ఫుల్ సార్, వండర్ఫుల్ సార్ అన్నాను. నేను మీలాగే నేను చాలా ఎక్సైట్ అయ్యాను. ఆ షూటింగ్ స్టార్ట్ అయింది. ఫస్ట్ డే ఒక షాట్ వచ్చింది. సెకండ్ డే ప్యాకప్ అవ్వకముందు ఊరికే మేకప్ వేసుకుని మార్నింగ్ నుంచి, అదిగో సారీ మేకప్ కూడా లేదు సినిమాలో, రెడీ అయ్యి సాయంత్రం దాకా కూర్చున్నాను కాబట్టి ఏదో ఒక షాట్ పాసింగ్ షాట్ తీశారు. అవుట్ ఫోకస్లో ఉంటాను నేను, అంటే ముందు నాన్నగారు ఉంటారు, వెనకన ఎక్కడో కనిపించినట్టు నేను ఉంటా. దాని తర్వాత నాలుగో రోజు, ఐదో రోజు, ఆరో రోజు, ఏడో రోజుకి వచ్చేసరికి ఏ బ్యాక్గ్రౌండ్ ఆర్టిస్ట్ని పిలవండి అన్నారు అసిస్టెంట్ డైరెక్టర్స్ని. కట్ చేస్తే ఏ విష్ణునయా అన్నారు. What's happening? దాని తర్వాత నేను రాము గారికి చెప్పాను, రాము గారు ఇది నన్ను మోసం చేస్తున్నట్టున్నారు, జెస్సీ ఆంటీ ఉన్నారు, నాన్నగారు ఉన్నారు, ఇంక నేను కనిపిస్తానండి స్క్రీన్లో అన్నారు. You shut up and listen to me, నేను ఎప్పుడు చెప్తానో అప్పుడే ఉంటాను, కీప్ క్వైట్ అన్నారు. But has a son, has a fan of doctor Mohan Babu, ఒక సన్గా క్షమించాలి దాసరి అంకుల్కి కానీ రాఘవేంద్ర అంకుల్కి కానీ, మా నాన్న ఈ సినిమాలో ఉన్నంతగా ఏ సినిమానూ లేరు. అది thank you రాము గారు, thanks a lot, I love you for that.
Manoj గారి చేతుల మీదుగా మనం ఓపెన్ చేయబోతున్నాం ఈ చిత్రంలోని చివరి పాట మీ ముందుకు రాబోతోంది. సీమ లెక్క అనే ఈ పాటని మనోజ్ గారు ఓపెన్ చేయబోతున్నారు.
నా మాటకు రెస్పెక్ట్ ఇవ్వకపోతే నేను హర్ట్ అవుతాను. నన్ను హర్ట్ చేసిన వాడు నాకు జీవితాంతం శత్రువు అవుతాడు.
పాలతోటి పగను భగ్గుమంటూ నూరిపోసి గొంతు మీద కత్తి పెట్టి ఆట కాదు వేట నేర్పి చావు నీకు తప్పదంటూ చచ్చెలోపు చంపమంటూ రక్తానికి రక్తం ప్రాణానికి ప్రాణం పగతోనే ఉంటాం పగ కోసం బ్రతికుంటాం అదిరా సీమ లెక్క,
Rowdy అనేది ఈ మధ్యకాలంలో నాకు ఫేవరెట్ ఫిలిం. ఎందుకంటే నాన్నగారి క్యారెక్టర్ అండ్ విష్ణు అన్న క్యారెక్టర్ బై ఫార్ ఈ మధ్యకాలంలో నేను చూసిన వాటిలో the best characters అనమాట. అండ్ ట్రైలర్ చూడంగానే అండ్ ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాను, అప్పుడే ఫుల్ ఎక్సైటెడ్గా ఉన్నాను. అండ్ ట్రైలర్ చూసిన వెంటనే వేరే అభిమాని అయిపోయాను ఇంకా సినిమాకి, Rowdy సినిమాకి. అండ్ సింపుల్గా చెప్పాలంటే ఎప్పుడు నాకు నాన్నగారి నటనని ఇవన్నీ చూసేటప్పుడు ఒక సింపుల్గా ఒకటి గుర్తుకొస్తూ ఉంటుంది. శృంగార హాస్య కరుణ రౌద్ర వీర భయానకాహ బీభత్సాద్భుత శాంతశ్చ రసపూర్వే ప్రకీర్తితాహ. దీనిలో తప్పులు ఉండొచ్చు, నేను అందుకే నాన్నగారి పక్క గురువు గారి పక్క అటు సైడ్ చూడట్లేదు నేను.
సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మరగటానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా.
ఒక్క చెంప మీద కొడితే ఇంకో చెంప చూపబోము, చెంప తాకెలోపు ఎత్తి ఉన్న చెయ్యి నరుకుతాము. కొంప మీద కన్ను వేస్తే రెండు కళ్ళు పీకుతాము, ఉరిమి చూసేలోపు నిన్ను తరిమి తరిమి చంపుతాము.
నేను మోహన్ బాబుని హేట్ చేస్తాను. అది ఎందువలన అంటే దానికి ఒక చిన్న ఫ్లాష్ బ్యాక్ ఉంది. మా తాతయ్య కర్నూలులో పనిచేస్తున్నప్పుడు నేను సెలవులకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక రోడ్డు మీద నడుస్తూ ఉంటే గోడ మీద అంటించిన ఒక పోస్టర్ చూశాను. నేను నా లైఫ్లో ఇంతవరకు చూడనంత అందమైన అమ్మాయి ఆ పోస్టర్ మీద ఉంది. అది ఎవరు అంటే అమ్మాయి జయసుధ అని పేరు, కొత్త యాక్ట్రెస్ అని చెప్పారు. ఒక అంటే మీ ఏజ్లో ఆబ్వియస్లీ కాలేజ్లో ఉన్నప్పుడు. ఆ రోజు నుంచి నేను జయసుధ గారితో లవ్లో పడిపోయాను. సో నేను అంతగా ప్రేమించిన ఒక ప్రియురాలిని ఈ మోహన్ బాబు అనే అతను దాసనారాయణరావు గారి సినిమా శివరంజనిలో అష్ట కష్టాలు పెట్టి చిత్రవదలకు గురి చేశాడు. ఆ కోపం నాకు ఎప్పుడు పోలేదు. టికెట్ కొనడానికి డబ్బులు లేని రోజుల్లో శివరంజని అనే సినిమాని నేను విజయవాడ శైలజ థియేటర్లో 7 సార్లు చూశాను. దాంట్లో ఒకటి మోహన్ బాబుని ద్వేషించడం అనేది ఒకటి వచ్చింది, జయసుధ గారిని ప్రేమించడం ఒకటి వచ్చింది. దాసరి నారాయణరావు గారి క్యారెక్టరైజేషన్స్ ఈ మూలంగా స్టడీ చేసి నేను ఇవాళ చాలా రియలిస్టిక్ క్యారెక్టర్స్ క్రియేట్ చేస్తానని నాకు వచ్చిన పేరు అది కేవలం దాసరి నారాయణరావు గారి సినిమాలో క్యారెక్టర్ స్టడీ చేయడం మూలాన నా గ్రోయింగ్ ఇయర్స్లో అక్కడి నుంచి వచ్చింది.
Rowdy అనే సినిమా మెయిన్గా ముఖ్య కారణం నా ఉద్దేశంలో విష్ణు. ఎందుకంటే విష్ణు నాతో మాట్లాడినప్పుడు మోహన్ బాబు గారిని ఎంత కొత్తగా చూపించవచ్చో అలాంటి kind of intense action film అనేది నాకు ఎప్పుడు ఆయన మోహన్ బాబు గారిని ఒక డ్రామాటిక్, ఒక సినిమాటిక్ కైండ్ ఆఫ్ ఎఫెక్ట్ ఆయనకున్న స్టైల్లో నేను ఎప్పుడూ చూసి ఒక రియలిస్టిక్ దాంట్లో నేను ఎప్పుడు ఊహించలేకపోయినాను. ఒక పర్టికులర్ టైంలో స్క్రిప్ట్ ఐడియా వచ్చి నేను ఆయన వెళ్ళి I requested sir, మీరు కంప్లీట్ మేకప్ లేకుండా విగ్ లేకుండా యాక్ట్ చేస్తారా అని అడిగాను. ఆబ్వియస్లీ నేను అన్ని సంవత్సరాలు అన్ని సినిమాలు చేసి అలాంటి డెసిషన్ తీసుకుంటాం అనేది it's not really such an easy thing. ఎవరికైనా బయట వాళ్ళకి అనిపించవచ్చు అది. కానీ నేను చెప్పిన విధానం అవ్వచ్చు, నేను ఏదో టెస్ట్ షూట్ చేసిన అది అవ్వచ్చు, 2-3 రీజన్స్ వలన ఆయన ఒప్పుకున్నారు. ముఖ్యంగా మోహన్ బాబు గారి లుక్, ఆయన performance is the actual novelty. ఇది నా డైరెక్షన్ లేదు, ఏమీ లేదు. ఆయన కంప్లీట్ ట్రస్ట్ తోటి, నా మీద ఉన్న కాన్ఫిడెన్స్ తోటి ఆయన మర్చిపోయి అన్నగారి క్యారెక్టర్లో he lived the part. Sir, I want thank you for the trust. నా లైఫ్లో నాకు ఎప్పుడు ఫ్రెండ్ అనేవాడు ఎప్పుడు లేడు నాకు. మీరు నా ఫస్ట్ ఫ్రెండ్. Thanks.
నేను దాదాపు ఎంతమంది దర్శకులని చెప్పలేను, కానీ 555 చిత్రాల్లో 40 సంవత్సరాల్లో నటించి 58 చిత్రాలు నిర్మించిన వాడిని నేను. Thanks to the nature. కానీ దర్శకుడు ఉదయం లేచి సాయంత్రం వరకు, రాత్రి పడుకునేంత వరకు ఆ ల్యాప్టాపు, ఆ డైలాగు, ఆ స్క్రిప్టు, ఆ timing, hats off Varma, hats off. చిన్నవాడివి నువ్వు. ఎప్పుడూ ఇద్దరు కలిస్తే వాళ్ళు విజయాన్ని సాధించాలి అని అనుకోరు, ఎప్పుడు వీళ్ళిద్దరూ విడిపోతారా అని ఆలోచిస్తుంటారు. భగవంతుని ఆశీస్సులతో మేము కలిసాం. ఆయనకు భగవంతుడు అంటే నమ్మకం లేదంటాడు, కానీ నిజంగా లోపల ఉంది. అన్ని సెంటిమెంట్స్లు ఉన్నాయి అతనికి, లేవంటే ఒప్పుకోను. రియల్ సెంటిమెంట్ ఉంది కాబట్టి ఒక సెంటిమెంట్ సినిమా తీయగలిగాడు. ఎప్పుడూ శివ తీయగలిగాడు. సెంటిమెంట్ లేకుండా ఎలా ఉంటుంది? పంచభూతాలు మనకు సహాయం చేస్తున్నప్పుడు. అటువంటి వర్మను దర్శకుడుగా లీవ్ my Guru and సోదరుడు రాఘవేంద్రరావు, వాళ్ళిద్దరిని వదిలేసేయండి, ఆ జనరేషన్ వదిలేసేయండి. ఆ జనరేషన్ తర్వాత నేను చూసిన మొట్టమొదటి నిజమైన డైరెక్టర్ ఎవరన్నా ఫిలిం ఇండస్ట్రీలో ఉన్నారంటే he is the only 1 to 100.
It is open challenge. Cinema అయిపోయిన తర్వాత చెప్తున్నా, సినిమా అవ్వకముందు మీరు అనుకోకపోయినా కొంతమంది కాకా అనుకుంటారు. ఈ జన్మకు కాకా అనే పదానికి అర్థం తెలియదు నాకు, అవసరం లేదు ఇప్పుడు. What a wonderful director. మొదట కథ చెప్పిన తర్వాత నేను అడిగాను, వర్మ ఏమయ్యా నువ్వు ఎన్ని గంటలకు షూటింగ్ చేస్తావన్నాను. సార్ నేను 9:30, అదే సార్ మాకు బాంబేలో అలవాటు సార్ అన్నాడు. మీరేమిటి సార్ అని నన్ను అడిగాడు. ఏమయ్యా నాకు సహజంగా నేను నేర్చుకున్నది 7:30 షూటింగ్ అవ్వాలి, 6:30కి లొకేషన్కి వచ్చేస్తాను, 7 o'clock 7:30 అన్నా. నేను 7 o'clock sir అన్నాడు. ఏ వద్దులేవయ్యా నీకు రాత్రుల్లో వర్క్ చేసుకుంటావు, ఎన్నో పనులు ఉంటుంటాయి, వద్దన్నాను. లేదు సార్ అన్నాడు. నాకంటే ముందు నేను వద్దులేండి 8 o'clock అన్నాను. అన్నా సరే 7:30 he was in the set. ఎవరో విష్ణుబాబును ఎలా వచ్చిందండి Rowdy సినిమా అన్నాడు. ఫస్ట్ డే మ్యాట్ని రిలీజ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చెబుతాను, ఇప్పుడు చెప్పను అన్నాడు.
ఆనంద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాను. శ్రీ ఆనంద్ శ్రీనివాస్ గారు.
రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, పగతోనే ఉంటాం, పగ కోసం బతికుంటాం. అదిరా సీమ లెక్క, అదిరా సీమ లెక్క. ఉక్కు పాలతోటి పగను భగ్గుమంటూ నూరిపోసి గొంతు మీద కత్తి పెట్టి ఆట కాదు వేట నేర్పి చావు నీకు తప్పదంటూ చచ్చెలోపు చంపమంటూ. రక్తానికి రక్తం, ప్రాణానికి ప్రాణం, పగతోనే ఉంటాం, పగ కోసం బ్రతికుంటాం.
ఒక గ్రూప్ ఫోటోగ్రాఫ్ కోసం మోహన్ బాబు గారిని, విష్ణుబాబు గారిని, రామ్ గోపాల్ వర్మ గారిని, దాసరి నారాయణరావు గారిని ఒక గ్రూప్ ఫోటోగ్రాఫ్ కోసం నుంచోవాల్సిందిగా కోరుతున్నాను.
అదిరా సీమ లెక్క, అదిరా సీమ లెక్క.
శ్రీమతి నిర్మల గారిని, విరానికా గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నా. శ్రీమతి
ఒక్క చెంప మీద కొడితే ఇంకో చెంప చూపబోము, చెంప తాకెలోపు ఎత్తి ఉన్న చెయ్యి నరుకుదాము.
మోహన్ బాబు లాంటి శిష్యుణ్ణి భగవంతుడు నాకు ఇవ్వడం నాకు గర్వకారణం. మీలాంటి స్టూడెంట్స్ని మోహన్ బాబుకి భగవంతుడు ఇవ్వడం అతనికి గర్వకారణం. ఇందాక విష్ణు మాట్లాడుతూ ఒక తప్పు మాట మాట్లాడాడు. ఎక్కడున్నాడు విష్ణు? రా ఇట్రా విష్ణు, అయిపోయావు నువ్వు ఇట్రా.
ఇంతవరకు మా డాడీ ఏ సినిమాలోనూ ఎవ్వరు చూపించనంత గొప్పగా మా నాన్న డాడీ సినిమాలో ఉన్నాడు అన్నాడు. అంటే మేమంతా ఏమైపోయాం? దగ్గర దగ్గర 50-60 సినిమాలు నా దగ్గర యాక్ట్ చేశాడు. రాఘవేంద్ర గారితో ఒక 30 సినిమాల దాకా యాక్ట్ చేస్తుంటాడు. అంటే మేమంతా ఆయన తీర్చిదిద్దలేదా? అది నువ్వు కాదు చెప్పాల్సింది. కొన్ని సీన్లు చూశాను, మోహన్ బాబు పెర్ఫార్మెన్స్ చూశాను, నేను కూడా చూపించలేని మోహన్ బాబుని వర్మ చూపించాడు. రైట్ టైములో, రైట్ సబ్జెక్ట్తో, రైట్ ఆర్టిస్టులతో వర్మ Rowdy చిత్రాన్ని తీశాడు. Varma, really I appreciate you. ఎందుకంటే మోహన్ బాబు ఎన్టీ రామారావు గారి తరువాత మోహన్ బాబు అంత చక్కని నటుడు తెలుగు సినిమా చరిత్రలో లేడు. మీరు రెగ్యులర్గా చూసే మోహన్ బాబు కనిపించడు. ఎందుకంటే అసలు మోహన్ బాబు గెటప్ మార్చి అతనికి విగ్గు లేకుండా మేకప్తో లేకుండా చూపించాలనే ఆలోచన ఏదైతే వచ్చిందో వర్మకి, అదే ఈ సినిమా సక్సెస్. అదే ఈ సినిమా సక్సెస్. జనరల్గా మోహన్ బాబుకి కొంత ఈగో ఉంటుంది, ఏ నేనెందుకు కనిపించాలి అలాగని. అలా అనలా, ఎందుకంటే దర్శకుడి మీద నమ్మకం. నన్ను అడిగాడు ఎలా ఉంటుంది గురువుగారని, బాగుంటుందన్న. అప్పటికే స్టిల్ తీసుకొచ్చాడు. That means he has got that much confidence over Varma. Varma నా కాంపౌండ్ మనిషి, నా దర్శకులంలో ఒక దర్శకుడికి గౌరవం తెచ్చిన వ్యక్తి. Stars are never heroes. I never consider stars as heroes. I always consider directors are the heroes. One director can create number of artist, but no actor can create a great creative director. వీళ్ళందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ పండుగ రెండు పండుగలు, ఒక పండుగే కాదు రెండు పండుగలు. ఒకటి వెండితెర పండుగ, రెండవది కొండ కింద పండుగ. రెండు పండుగలు.
సింహం అవ్వాలని ప్రతి కుక్కకి ఉంటుంది, కానీ వీధిలో మరగటానికి అడవిలో గర్జించడానికి ఉన్న తేడా.
ఒక్క చెంప మీద కొడితే ఇంకో చెంప చూపబోము, చెంప తాకేలోపు ఎత్తి ఉన్న చెయ్యి నరుకుతాము, కొంప మీద కన్ను వేస్తే రెండు కన్ను పీకుతాము, ఉరిమి నిన్ను తరిమి తరిమి చంపుతాము. నువ్వు ఎత్తు వేస్తే పై ఎత్తు వేస్తాం, అర్థమయ్యే లోపే కొయ్యి తీసి పాతేస్తాం. ఇదిరా సీమ లెక్క, ఇదిరా సీమ లెక్క.
నువ్వు నన్ను చంపడానికి చేసే ప్రయత్నాలు నాకు భయాన్ని కాదు, చికాకు తెప్పిస్తాయి.
వాళ్ళ పైన పగ తీర్చుకునే హక్కు మీకన్నా ఎక్కువ నాదే.
బంధువైన గాని గుర్తు పెట్టుకోము, శత్రువన్నవాణ్ణి అసలు మరిచిపోము. ఇదిరా సీమ లెక్క, ఇదిరా సీమ లెక్క. ధర్మానికి రౌడీ, న్యాయానికి రౌడీ, ధర్మాన్ని న్యాయాన్ని కాపాడే రౌడీ. అదిరా అన్న లెక్క, అదిరా అన్న లెక్క.